నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను, నేను చేస్తున్న ఈ పరిచర్య అంతా కూడా నేను చేయట్లేదు, మా సంఘస్థుల ప్రార్థనే చేస్తుందని ప్రతి చోట చెప్పుకుంటున్నాను, గర్వంగా చెప్పుకుంటాను. నాకు తెలుసు నేనేం చేస్తున్నాను, నాకు ఇంత సామర్థ్యం ఉందా లేదా కూడా నాకు తెలుసు, లేదని నాకు తెలుసు. కానీ ఎలా సాధ్యం అవుతుంది అంటే కేవలం విశ్వాసుల ప్రార్థన. ప్రారంభం నుంచి కూడా ఆ ప్రార్థనే నన్ను నిలబెడతా ఉంది, ఆ ప్రార్థనే నన్ను బలపరుస్తుంది. ఇంతవరకు కల్మషం తెలియదు, దోషం తెలియదు, అక్రమంగా ఆలోచించడం తెలియదు, స్వార్థపూరితమైన మనసు తెలియదు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొదటగా ఏం చేయాలంటే మనం అపోస్తుల బోధ యందు ఉండాలి. రెండవది ప్రియులారా, సహవాసమందు. మన విశ్వాసం దేని మీద బేస్ అవుతుంది అంటే మన సహవాసం మీద బేస్ అవుతుంది. నేనేం నేర్చుకున్నానంటే మన విశ్వాసం స్థిరంగా ఉండాలి అంటే, మన విశ్వాసం ఎప్పుడు కూడా ప్రియులారా దేవుని దృష్టికి పవిత్రంగా ఉండాలి అంటే ప్రియులారా, ఈ సహవాసం నా దృష్టిలో కన్న తల్లి కంటే కూడా గొప్పది. ఇంత ఆదరణ, ఇంత సమాధానం, ఇంత ధైర్యం ప్రియులారా ఈ సహవాసం మాత్రమే ఇవ్వగలుగుతుంది. ఈ సహవాసం మాత్రమే. నాకు ఒక కుటుంబం ఉన్నదని ఆనందించటం కంటే నాకు ఒక సంఘం ఉందని ఆనందించటం చాలా గొప్ప విషయం. నిద్రపోయినా, పడుకున్నా, కూర్చున్న ప్రియులారా, మీ మనస్సులో ఎప్పుడు సంఘాన్ని, సహవాసాన్ని మీరు కోరుకోండి. ఆ సహవాసంలో ఎవరుంటారో తెలుసా? సర్వశక్తిమంతుడైన దేవుడే ఆ సహవాసంలోనికి వస్తాడు. ఈ సహవాసానికి ఇంత విలువ ఎందుకుంది అంటే, ఇంత ఘనత ఎందుకుంది అంటే, ఇంత ప్రభావం ఎందుకుంది అంటే, ఈ సహవాసం మధ్యలో ప్రియులారా ఆయన వాగ్దానం చేశాడు, నేను మీ మధ్యకు వచ్చేస్తానన్నాడు ఆయన. ఈ సహవాసం నా మటుకైతే మొత్తం ప్రపంచాన్నే మర్చిపోయేటట్లుగా చేశాను, అందరినీ పోగొట్టుకున్నాను ప్రియులారా, సంఘాన్ని మాత్రమే సంపాదించుకున్నాను. బయట ప్రాంతాలకు ఎక్కడికైనా పరిచర్యకి వెళ్ళినప్పుడు వాళ్ళ ప్రేమను చూసినప్పుడు వాళ్ళు అన్నం పెట్టి ఒక గదిలోకి పంపిస్తారు కదా పడుకోవటానికి, ఎన్నో సందర్భాలలో ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. మా స్థితి, మా పరిస్థితి, మాకున్న సామర్థ్యాలు ఏంటి, మేము పొందుతున్నటువంటి ప్రేమ ఏంటి, మేము పొందుతున్న ఆదరణ ఏంటి. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఒక్కసారి సహవాసం లేని క్రైస్తవ జీవితాన్ని మనం ఊహిస్తే ఈ ప్రపంచంలో ఉన్న దయ్యాలన్నీ వాళ్ళలోనే ఉంటాయి.
ఒక వ్యక్తి సహవాసానికి దూరం అయితే ఈ ప్రపంచంలో ఉన్న పదునైనటువంటి దయ్యాలన్నీ కూడా వాళ్ళని ఆవరిస్తాయి. ఎందుకంటే నీకు ఆదరణ లేదు, నెమ్మది లేదు, నిన్ను పట్టించుకునేటోడు లేడు, నీకంటూ ప్రార్థన చేసేవాడు లేడు, నీకంటూ ఒక దిక్కులేని ప్రియులారా బజారు కుక్కలు ఎలా అయిపోతాయో విశ్వాస జీవితాలు కూడా అలాగే. అందుకే ఎడ తెగక మరలా చెప్తున్నాను, అవకాశం ఉంటే ఆదివారమే కాదండి, శుక్రవారం కూడా దేవుని మందిరంలో ఉండండి. అవకాశం ఉంటే ఎక్కడ చిన్న ప్రార్థన జరుగుతుందని తెలిసినా అక్కడికి మీరు వాలిపోండి దయచేసి. దేవుని స్తోత్రం. అన్ని బాధ్యతలు ఉన్నా కూడా ఎక్కడ సంఘం అది చిన్న గృహకూటికైనా సరే అక్కడ పోయి రెక్కలు కట్టుకుని పోయి అక్కడ వాలిపోయేది. అలా ప్రతి చోట దేవుని వాక్యాన్ని విని సహవాసంలో ప్రియులారా నేర్చుకున్న పరిచర్య ధర్మం చేతనే ఈరోజు ఈ పని చేయగలుగుతున్నాను. నా సంఘం ఎన్నో నేర్పింది నాకు, నా సంఘం ఎన్నో ప్రియులారా అర్థం చేయించింది. దాంట్లో ఉన్నటువంటి లోపాలేంటో, దాంట్లో ఉన్న బలాలేంటో, బలహీనతలేంటో, ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదో విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈరోజు ఈ పట్టణంలోని ఈ పరిచర్యను మనం ఇలా చేయగలుగుతున్నాం.